మొన్న 2వ తారీఖు నాడు వరంగల్ నడిబొడ్డున ఈ యొక్క బీసీ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ మీటింగ్లో బీసీల సంక్షేమం గురించి, బీసీలకు వచ్చే హక్కుల గురించి, బీసీకి వచ్చే ఫలాల గురించి మాట్లాడుంటే బాగుంటుంది తప్పితే ఈ యొక్క తీన్మార్ మల్లయ్య అలియాస్ చింతపండు నవీన్ అనే ఒక వ్యక్తి చట్టసభలో గౌరవంగా పంపినప్పటికీ ఆయన విజ్ఞతకు కోల్పోయి ఒక్క రెడ్డి కులాన్ని దూషించడం, ఆయన మాట్లాడే మాటలని చూసి ఆయన మీద ఆ ఒక సభకు వచ్చిన బీసీ నేతలు మున్నూరు కాపు వాళ్ళే నిన్ను చీయని విధంగా నువ్వు మాటలు చూస్తే అంత భయంకరంగా ఉన్నాయి. బిడ్డ జాగ్రత్త. గతంలో కూడా వార్నింగ్ ఇచ్చినాం, ఇప్పుడు మరోసారి వార్నింగ్ ఇస్తున్నాం. మరొకసారికి నన్ను నోరు పదులో పెట్టకుండా మాట్లాడితే బజార్ల గుంస్తాం, బట్టలు తీస్తాం బిడ్డ. తీన్మార్ మల్లయ్య, నీ మున్నూరు కాపుల పుట్టి నీ మున్నూరు కాపులని విలువదీస్తున్నావు. నిన్న మొన్నటిదాకా నీ బతికేందో తెలియదా మాకు? నువ్వు ఎట్లా బతికినావు మాకు తెలియదా? ఆంధ్ర ప్రబల ఓ చిన్న ఉద్యోగం అంటే ఓ అటెండర్ స్థాయి జాబు చేసి ఆడికేని వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేసినావు. ఆ టైంలో వాళ్ళు నిన్ను తన్ని తరిమేస్తే ఎన్టీవీలో పోయి హైలైట్స్లో చిన్న చిన్న పాత్రలు పోషించి అట్లా వాని మోసం చేసినావు. దాని తర్వాత మళ్ళా అంకం రవి అని ఒక చీఫ్ ఎడిటర్, ఆయన కాళ్ళ ఏళ్ళ పడి, అన్నా నాకు V6లో అవకాశం కల్పించన్నా, నీ దండం పెడతా, నేను బతకలేను అని చెప్పని ఆయన మొరపెట్టుకుంటే అందులో ఓ చిన్న స్థాయి ఉద్యోగం ఆ అంకం రవి నీకు పెట్టిన భిక్ష. ఆడికేని ఆయన అంచెలంచెలుగా ఆయనను మసకు కొట్టి మాయ చేసి మర్మం చేసి నువ్వు మల్లయ్య పాత్రకు V6లో పోషించినావు.
నువ్వు అదేవిధంగా మంచిగా బతికి నువ్వు గొప్పగా అయితే అందరు సంతోషించే వ్యక్తులమే. కానీ ఆడ కూడా నిప్పు పెట్టినావు. అన్నం పెట్టినోనికి, ఉద్యోగం ఇప్పించినోనికి, ఆ ఒక బీసీ యజమాని కూడా అన్నం పెట్టినావు. అందుకే నేను అడిగిన బయటకు తరిమేసారు. ఇంకా తర్వాత అయ్యా నువ్వు చేసింది ఏంది? వచ్చి ఒక V6 మన క్యూ న్యూస్ అని చెప్పని పెట్టుకొని ఈ తెలంగాణ బిడ్డలందరినీ, వ్యాపారులని, పోలీసులని, అన్ని సమస్యలని బ్లాక్మెయిల్ చేసి చేసి నువ్వు ఇన్ని కోట్లు సంపాదించినావు. ఒక స్థాయిలో నీ క్యూ న్యూస్లో ఒక మాట మాట్లాడినావు, అయ్యా నేను గతిమల్లోని నాకు చాయ్ డబ్బులు పంపండి అని చెప్పని బుచ్చమడిగిన నువ్వు ఇలా వరంగల్ సభకు హెలికాప్టర్ ఎట్లా పోయినావు? నువ్వు విలాసవంతమైన కార్లో ఎట్లా తిరుగుతున్నావు? నీతోటి చాలామంది యూట్యూబ్లు పెట్టారు కదా, ఎవరు కూడా విలాసంగా మా కార్లో తిరుగుతలేరు కదా, మరి నువ్వు ఒక్కరు ఎట్లా తిరుగుతున్నావు? నీకెక్కడికైనా డబ్బులు వచ్చినాయి? నీకెవడు ఫండింగ్ చేస్తుండు? ఇలా వరంగల్ సభ ఏర్పాటు చేసింది నీ యొక్క డప్పు కొట్టుకోవడానికి, నీ గాంభీర్యం చూపించడానికి తప్పితే నీ దగ్గర ఏం లేదు అని మాకు తెలుసు. ఏమన్నావు? రేవంత్ రెడ్డిని చివరి ముఖ్యమంత్రి అంటున్నావు. మరి ఆ ముఖ్యమంత్రి దగ్గరకు వచ్చి మోషేకెళ్ళి ఎందుకు తాగుతున్నావు? ఆయన పెట్టిన భిక్షకు నువ్వు ఎమ్మెల్సీ కదా, ఇలా ఆయననే విమర్శిస్తున్నావు కదా, నీకు ఆ ఎమ్మెల్సీ పదవి అర్హుని కావు. నువ్వు తక్షణమే రాజీనామా చేసి బిడ్డా, నువ్వు రాజీనామా చేసి రా, మళ్ళీ ఎలక్షన్లకు రా, చూపిస్తాం మా రెడ్ల సత్త ఏందో, ధైర్యం ఏందో, దమ్మేందో చూపిస్తాం బిడ్డ. పండబెట్టి తొక్కి నార తీస్తాం, వదిలిపెట్టాం. ఇవాళ మా ఓట్లతో నువ్వు ఎమ్మెల్సీ అయ్యి, మేము సపోర్ట్ చేస్తే నువ్వు ఎమ్మెల్సీ అయ్యి, ఇలా మా కులాన్ని టార్గెట్ చేసి నీ మాట్లాడే భాష ఏంది బిడ్డ? నీకన్నా ఎక్కువ మాట్లాడతాం, నీకన్నా ఎక్కువ తిట్టే <clears throat> సంస్కృతి మా ఉన్నది మా దగ్గర. కానీ మాకు ఒక విలువలు అడ్డం వస్తున్నాయి. నిన్ను తిట్టాలంటే మా విలువలు అడ్డం వస్తున్నాయి. ఇప్పటికైనా నోరు అదుపు పెట్టుకొని మాట్లాడు.
నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. ఇవాళ బీసీలని ఓసీలని విడాకులు అన్నావు. నువ్వు ఒక ఎమ్మెల్సీగా ఉన్నావు కదా, నీ చేతనైతే నీ దమ్ముంటే గౌరవ ముఖ్యమంత్రి దగ్గరికి పోయి, అయ్యా నువ్వు వేరు మేము వేరు, ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళు ఏర్పాటు చేసినాం, అందులో అన్ని కులాలు కలిసి హాయ్ బాయ్ అని చెప్పని కుల మతాలు లేకుండా చదువుకునే దాంట్లో ఇవాళ చుచ్చు పెట్టి ఇవాళ బీసీలకు అలాగ స్కూలు, ఓసీలకు అలా స్కూల్ అని చెప్పని పెట్టించే దమ్ముంటే పోయి ముఖ్యమంత్రి పోయి కూర్చొని మాట్లాడి అప్పుడు చెయ్యి. విడాకులకు అర్థం లేని మాట, నీకు సోయి లేదు, నీకు ఆలోచన లేదు. ఇవాళ నువ్వు గెలిచినాక ఎమ్మెల్సీ గెలిచినాక నువ్వు గెలిచిన ఏ భాగం గెలిచినావయ్యా? ఒక విజ్ఞానవంతులు కలిసి నిన్ను ఒక పోయి మాకు ఒక స్కూల్లో బాత్రూమ్లు, వాళ్ళకు బట్టలు, వాళ్ళకు మధ్యాహ్న భోజనము, మరి లైట్లు, కరెంటు, ఇంకేమేమి సదుపాయాలు కావాలో, లేకపోతే టీచర్ లేని దగ్గర టీచర్లు కావాలని చెప్పాను, నువ్వు చెయ్యి అని చెప్పని నేను చట్టసభలకు పంపిస్తే నువ్వు ఎక్సెప్ట్ అవన్నీ మర్చిపోయి నీకు క్యాలీ లేకపాయ్, నీకు సోయే లేకపాయ్, నీకు సోయి ఉంటే నువ్వు ఎందుకు గెలిచినావు, దేనికి గెలిచినావు, ఎవరికి ఏం సాయం చేయాలని చెప్పిన ఆలోచన లేదు నీకు. నువ్వు గెలవక ముందుకేమో ఉస్కులాగం అయిపోయినాయి, అదాగం అయిపోయింది, ఇదాగం అయిపోయింది. నువ్వు గెలిచినాక అన్నీ మంచిగా అయిపోయినాయి, నువ్వు నీ యొక్క లాభం చూసుకుంటున్నావు అంతే, ఇంకేం లేదు. నీ కోమటి వెంకరెడ్డి ఏం చేసిండు? మా రెడ్లు ఏం చేసిరాయా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం చేసిండు? నీ ఆస్తులకి బాగా అడిగిరా? నువ్వు వాళ్ళని బ్లాక్మెయిల్ చేసినావు, అది బ్లాక్మెయిల్కు బొంగలేదాలు, వాళ్ళని తిట్టుకుని స్టార్ట్ చేసినావు. నీ చేతనైతే నువ్వు చట్టసభలున్నావు కదా, నువ్వు పొయ్యి పొయ్యి పొంగులేటినే కానీ కోమటి వెంకట తప్పు చేస్తే నువ్వు ఖచ్చితంగా నిలదీ. నీకు రాజ్యాంగబద్ధంగా నీకు ఎమ్మెల్సీ ఇచ్చారు. నీకు పనికిమాల క్యూ న్యూస్లో పోయి పొంగులేటిని వెంకరెడ్డిని తిట్టే దమ్ము ఎక్కడదాయా నీకు? మరి పొంగులేటికి ఎలక్షన్ నువ్వు ఎందుకు పోయినావు మరి? అప్పుడు రెడ్డు అనిపించలేదా? కోమటిరెడ్డి ఎలక్షన్లకు ఎందుకు పోయినావు? ఆ రెడ్డు అనిపించలేదా నీకు? వాళ్ళు గెలవంగానే నీదో బీసీల ఆస్తి మొత్తం గుంజుకొని ఓసీలు తిన్నట్టు తిరిగిస్తున్నావు ఎందుకు? ఇక నువ్వు బ్లాక్మెయిల్ చేసిన దాంట్లో బీసీ బిడ్డలు బ్లాక్మెయిల్ చేయలేదా బిల్డర్లని?
ఇవాళ నీకు పైసలు గట్టిగా దండిగా నీకు రాగానే ఇలా ఓసీలటం వచ్చారు. కులగణ చేయాలని చెప్పన్నా మా రేవంత్ రెడ్డి గారు బీసీలకు 42% రిజర్వేషన్ తెస్తా స్థానిక ఎలక్షన్లు అని చెప్పని అంటుంటేనే దాన్ని స్వాగతించకుండా దాన్ని వ్యతిరేకించుకు గతంలో కేసీఆర్ చేసిన సమగ్ర సర్వేనే కరెక్ట్, ఈ సర్వే తప్పు అని చెప్పని నువ్వు దాన్ని కూడా రాజకీయంగా వాడుకుంటున్నావు. నువ్వు చట్టసభలో పోయి ఇది కాదు, ఇది కరెక్ట్, ఇది న్యాయం అని చెప్పని నీకు మాట్లాడే రైట్ ఉంది కదా, ఆడ కదా నువ్వు సరి చేసేది. నువ్వు దాన్ని కూడా రాజకీయం చేసి మొన్నటిదాకా కేసీఆర్ని బండబూలు తిడుతావే, ఇవాళ కేసీఆర్ చేసింది మంచిది అంటావు. ఎలక్షన్ కన్నా ముందు ఇదే దౌల్బాజీ తీన్మార్ మల్లయ్య అలియా చింతపండు నవీను ఇదే నల్లగొండ నడిబొడ్డు మీద ఒక మాట అన్నాడు, మర్చిపోయినట్టుండు. అన్నా ఇంకన్నా కోమరెడ్డి ఇంకన్నా నీ చేతిలో మొత్తం నా ఆస్తి మొత్తం రిజిస్ట్రేషన్ చేసి నీ చేతిలో పెడుతున్నా అని చెప్పిండు కదన్నా. అది ఏ ఆస్తి, ఎక్కడ ఆస్తి, అప్పుడెంత ఆస్తుంది, ఇప్పుడెంత ఆస్తుంది, మొత్తం కూడా ఆయన చీము రక్తం ఉంటే ఆనాడు ప్రజాస్వామ్యంలో నల్గొండ నడిబొడ్ల మీద అన్నాడు, నా ఆస్తి మొత్తం కూడా రాసి ఇచ్చేస్తున్నా కోమటిరెడ్డి వెంకటన్నకని చెప్పన్నాడు కదా. నువ్వు ఏ ఆస్తి రాయించినావు, ఏం రాయించినావు, శ్వేతపత్రం రిలీజ్ చేయి తీన్మార్ మల్లన్న, నీ ఆస్తులు ఎంత, నువ్వు ఏమిచ్చినావు, ఇప్పుడు ఎంత ఉంది, ఇప్పుడేమి ఇస్తున్నావు. నువ్వు రాజకీయ రాకముందుకు ఒక మాట అన్నావు, ఇవాళ ఎమ్మెల్సీ అయినా కూడా ఆ మాట కట్టుబడి ఉండాలని చెప్పని, కట్టుబడకపోతే ఈ తెలంగాణ ద్రోహిగా నువ్వు నిలిచిపోతావని చెప్పని మేము రెడ్డి సంఘం తరఫున హెచ్చరిస్తున్నామని చెప్పని తెలియజేస్తున్నాం. ఆయన దొంగ అన్నావు, ఎల్మాయన లుచ్చా అన్నావు, ఇలా ఎల్మాయన మంచి అయిన రెడ్డోడు దొంగ అయినా నీ దృష్టిలో నీ సంఖ్య ఎంత? ఇలా నీ సంఖ్య ఎంత అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. మా సంఖ్య గురించి మాట్లాడినావు, వేరే కులాల సంఖ్యల గురించి మాట్లాడుతున్నాం, కానీ నీ సంఖ్య ఎంత? నీ సంఖ్యల ఎంతమంది ఎంపీలు అయ్యారు, ఎంతమంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంతమంది రాజ్యసభలు అయ్యారు, ఎంతమంది కార్పొరేషన్ చైర్మన్లు అయ్యారు? మరి ఇతర కులాలు ఎందుకు కాలేకపోతున్నాయి? 121 కులాలల్లా 47% రిజర్వేషన్ ఉన్న బీసీ కులాలల్లా ఎందుకు ఇంకా కూడా చట్టసభలు అడుగుపెట్టని కులాలు ఇంకా చాలా ఉన్నాయి కదా, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? అంటే నీ ఆస్తులని నీ పాస్తులని కాపాడుకోవడానికి, నీ అక్రమ సంపాదన బ్లాక్మెయిల్ సంపాదించిన పైసలని జాపెట్టుకోవడానికి నువ్వు ఈ భాగవతం చేస్తున్నావా అని చెప్పని క్వశ్చన్ చేస్తున్నాం.
బిడ్డ తీన్మార్ మల్లయ్య అలియాస్ చింతపండు నవీన్, మేము ఖచ్చితంగా ఏసీబీకి, సిబిఐకి హైకోర్టు ద్వారా నీ మీద పిల్లేసి ఖచ్చితంగా నీ సంపాదన ఏకి వచ్చిందో మొత్తం కూడా సిబిఐ, ఏసీబీ ద్వారా దర్యాప్తు చేసే విధంగా ఈ యొక్క తెలంగాణ రెడ్డి సంఘం మొత్తం ప్రయత్నం చేస్తాం. నిన్ను ఖచ్చితంగా రోడ్డు మీకు లాగుతామని చెప్పని హెచ్చరిస్తున్నాం. డీజీపీ గారు, దయచేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈ విధంగా దూషిస్తుంటే మరి మీరు ఎందుకు అతన్ని మీద చర్య తీసుకోలేకపోతున్నారు? ఖచ్చితంగా అతనిపై ఒక కులంపై అంత విరుచుకుపడుతుంటే మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారో మరి ఈ యొక్క తెలంగాణ జనతాకి సమానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పని నిన్ను కూడా క్వశ్చన్ చేస్తున్నాం అయ్యా. చిన్న చిన్న కేసులో ముఖ్యమంత్రిని ఎవరో తిడుతున్నారంటే వాని మీద కేసులు పెట్టే సంస్కృతి మన దగ్గర ఉంది కదా. అదే ముఖ్యమంత్రి ఓ ఎమ్మెల్సీ ఇంత వల్గర్గా మాట్లాడుతుంటే ఎందుకు అతని మీద కేసు పెట్టి అతను రిమాండ్ చేయలేకపోతున్నావు? ఒకసారి చెప్పాలి ఈ ప్రజలకి. బీసీ అంటే మాకేం వ్యతిరేకమా? బీసీ కులం అంటే మేము వేరేసామా? లే బిఆర్ అంబేద్కర్ ప్రవేశపెట్టిన రిజర్వేషన్ ఏమన్నా మార్చినామా? ఎవడో కోన్ కిస్కగాంతో నువ్వంతా నువ్వు మ్యాన్పులేట్ చేయించుకొని ఆ మ్యాన్పులేటేషన్ని ఇలా నువ్వు వరంగల్ నడిబొడ్డు మీద ఉండి మొత్తం తెలంగాణ బిడ్డలందరికీ కూడా అంత వల్గర్గా మాట్లాడడం నీకు చిగ్గుచేటు. నీకు చీము రక్తం ఉంటే తీన్మార్ మల్లయ్య అలియా చింతపండు నవీన్, నిజంగానే గినా నువ్వు ఎమ్మెల్సీ రాజీనామా చేసి రా అన్నా. ఆర్ కృష్ణన్న, మీ బీసీ కులంలో ఒక ఇది గంజాయి మొక్క అన్నా. ఈ గంజాయి మొక్కని పీకి నువ్వు పడేయకపోతే రేపు బీసీలకు గట్టు పరిస్థితి అవుతుందన్నా. బీసీలకు ఓసీలకు నమ్మలేని దూరం పెంచడానికి ప్రయత్నం చేస్తున్న ఈ గంజాయి మొక్క తీన్మార్ మల్లన్న పీకి పడేయకపోతే మనకు ప్రమాదం అన్నా. మనం అన్నా తమ్ముళ్ళగా బతికిన వాళ్ళం. ఇవాళ మొత్తం కూడా మనని మనం దూరం చేయడానికి ఈ యొక్క తీన్మార్ మల్లన్న పుట్టి మరి మున్నూరు కాపులకు కూడా చెడు పేరు తెచ్చే విధంగా ప్రయత్నం చేస్తుండు అన్న. దయచేసి నీ నోరిపోవాల్సిన అవసరం ఉంది. నువ్వు 30 ఏళ్ళు ఆ నిమిషాలు పనిచేసినావు, నువ్వు విశ్రాంతి కోరుకో అని చెప్పని నిన్ను వేదిక మీద కూర్చోబెట్టే ఈ మాట మాట్లాడడం సిగ్గుచేటన్న అతనికి. ఇవాళ నువ్వే లేకపోతే ఈ బీసీలని తలెత్తుకొని తిరిగే విధంగా నువ్వు ఇలా నీ పెట్టిన భిక్ష అన్నా అని తెలియదన్నా, అందులో ఈయన కూడా అని తెలియదన్నా. నిన్నటిదాకా ఇప్పటిదాకా పోయి ఊర్లో పొంటి పోయి ఇప్పటికి కూడా మేము పటేళ్ళం, మేము రెడ్డిలం, మేము పోలీస్ పటేళ్ళం, మేము మాలి పటేళ్ళం, మేము పట్టువార్లం అని చెప్పని ఇప్పటికి కూడా చెప్పుకునే స్థితిలో ఈ మున్నూరు కాపులు ఉన్నారన్న. కానీ ఇవాళ వచ్చే వరకు వాళ్ళు తెలిపరులన్న, ఇది వాస్తవం. ఇన్ని కులాల కన్నా 120 కులాల కన్నా అతి తెలిపర కులం ఏదంటే వీళ్ళన్న. అందుకే మీ రిజర్వేషన్ మొత్తం దోసుకపోయి బీసీ అనే పేరు చెప్పుకొని మీ రిజర్వేషన్ మొత్తం కూడా దోసుకపోతుందన్న. కానీ వాస్తవమన్న ఇసుంటి కలుపు ముక్కను మాత్రం తక్షణమే కృష్ణన్న ఏరేయాలి అన్న. మందకృష్ణ మాదిగ అన్న, నువ్వు కూడా ఇప్పటిదాకా ఏ కులాన్ని దూషించకుండా ఇవాళ తలెత్త విధంగా దళితులందరినీ కూడా ఒక తాటుకు నడిపించినావన్నా. కానీ మీకు ఇద్దరు కూడా మా సులూట్ అన్న, మా రెడ్డి బంధువులందరూ కూడా మీకు సపోర్ట్ ఉంటామన్నా. ఏ మాత్రం మీ కులానికి మేము వ్యతిరేకం కామన్నా. కానీ మా కులాన్ని దూషిస్తేనే మాత్రం ఈనాడు ఈ కల్పము గురించి మాట్లాడుతున్నాం. వ్యక్తిగతంగా తీన్మార్ మల్లయ్య అలియా చింతపండు నువ్వు మాట్లాడుతుంది తప్పితే వీళ్ళు కులాల ప్రస్తావన లేదన్నా, ప్రస్తావన తీయవన్నా. 100% మీకు అన్యాయం అయితే మా అండలు మా సహకారం 100% నీకు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నామన్నా. రెడ్డి బంధువులందరూ కూడా మేము డేటు నిర్ణయిస్తున్నాం బిడ్డ, నీ గుండెల రైలు పరిగెత్తే విధంగా వ్యక్తిగతంగా చెప్తున్నా, నీ గుండె రైలు పరిగెత్తే విధంగా మేము రెడ్డి బంధువులం 1,00,000 మందితోటి హైదరాబాద్ ముట్టడిస్తాం, బిడ్డాని తిరగకుండా చేస్తాం. డేటు కూడా తొందరగానే ప్రకటిస్తున్నాం. నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. నువ్వు ఈ బీసీ హక్కుల గురించి నువ్వు పనికిరావు. మాకున్నారు బీసీ హక్కుల గురించి కొట్లాడ గత 30 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నా. మాకు మా ఆర్ కృష్ణ ఉన్నాడు, ఇంకా ఇతరులు కూడా ఉన్నారు. వాళ్ళు ఏనాడు కూడా మీ ఏ కులాన్ని దూషించకుండా హక్కులు సాధించరు. నువ్వు కలుపు మొక్కవు, గంజాయి మొక్కవు కాబట్టి నిన్ను పుక్కుడు పీకి అవతల పడేయడానికి కృష్ణన్న నువ్వు బయటకు రా అన్న, దయచేసి రా అన్న. మీ బీసీ హక్కుల గురించి మేము ఓసీల 100% సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా తీర్మానం మల్లయ్య నువ్వు క్షమాపణ కాదురా నువ్వు మాకు చెప్పేది. బహిరంగంగా ఏ వరంగల్ నడిబొడ్డులా నువ్వు మమ్మల్ని ఏమన్నావో ఆ నడగ బట్టు మీద చౌరస్తాలో ముక్కు రాయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఖచ్చితంగా మిమ్మల్ని ఎదుర్కొంటామని చెప్పని నీకు వార్నింగ్ ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం. నమస్కారం. జై రెడ్డి, జై రెడ్డి, రెడ్డి లైకత, రెడ్డి లైకత, రెడ్డి లైకత.
జై రెడ్డి, జై రెడ్డి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.